తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వేసవి సెలవులు కావడంతో గత నాలుగు రోజుల నుంచి భారీ సంఖ్యలో భక్తులు శ్రీవారి దర్శనం కోసం క్యూ కడుతున్నారు. స్వామివారిని దర్శించుకునేందుకు కిలోమీటర్ల మేర బారులు తీరుతున్నారు. ఈ క్రమంలోనే టీటీడీ తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. వీఐపీ బ్రేక్ దర్శన టికెట్ల జారీని తిరిగి ప్రారంభించాలని నిర్ణయించింది. ఈ నిర్ణయంతో భక్తుల రద్దీ ఉన్నా సరే బ్రేక్ దర్శనం ద్వారా శ్రీవారిని దర్శించుకునే సమయం తగ్గనుంది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఏపీలో ఎన్నికల కోడ్ అమలులోకి రావడంతో మార్చిలో వీఐపీ బ్రేక్ దర్శన టికెట్లను టీటీడీ రద్దు చేసింది. అయితే రాష్ట్రంలో ఎన్నికలు ముగియటంతో వీఐపీ బ్రేక్ దర్శన టికెట్ల జారీకి అనుమతించాలని ఈసీని టీటీడీ అభ్యర్థించింది. టీటీడీ అభ్యర్థనపై ఈసీ సానుకూలంగా స్పందించింది. దీంతో మంగళవారం నుంచి వీఐపీ బ్రేక్ దర్శన టికెట్ల సిఫార్సు లేఖలను అనుమతిస్తున్నారు. టీటీడీ బోర్డు సభ్యులకు గతంలో లాగానే రోజుకు పది వీఐపీ బ్రేక్, పది మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు జారీ చేస్తున్నారు. అలాగే ఎంపీలకు పన్నెండు, ఎమ్మెల్యేలకు ఆరు చొప్పున వీఐపీ బ్రేక్ టికెట్లను సిఫార్సు లేఖలను జారీ చేస్తున్నారు. ఈ సిఫార్సు లేఖలతో తక్కువ సమయంలో శ్రీవారి దర్శనం చేసుకునే అవకాశం కలగనుంది.